ఏ వాన్ని ఆగమనండి ఆగమనండి దింపండి వాణ్ణి వీళ్ళకి లేడీస్కి ఎవరికి ఏమనకుండా వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు వాళ్ళతోనే మాట్లాడండి వాళ్ళేంది వాళ్ళకి ఏం తెలుసు డాన్సర్లు వాళ్ళు ఏ బాబు పిచ్చలేమ్మా పిచ్చల్లేవు సప్లుగా వెయిట్ కర్రా బాబు సప్లుగా వెయిట్ కర్రా డోంట్ వేరీ ఓ సప్ ఓ కారు మే పూరా ఫిఫ్టీ మెంబర్స్ వెయిట్ కర్రారు అప్పుడు రస్తే మేము అతుకుతారు క్యూ వీడియో నైబరా అప్పు చెయ్యి మేరకు ఇన్ఫర్మేషన్ చెయ్యేనా అచ్చలో డన్ వచ్చినా మున్నది పిచ్చలేమా పైపు టెన్షన్ లేరా పిచ్చలు మీకు ఎందుకురా నొప్పి మేము పని చేస్తున్నప్పుడు మీరు వచ్చి పని చేస్తే మేము ఆగమవ్వాలా ఇట్లా అడ్డమైన అందరు పనులు చేసే కదా ఇండస్ట్రీ ఆగమవుతుంది మాకు పైసలు ఏమి కేడుస్తారు ఒక్కొక్కటి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకుంటున్నామని హీరోలు బిల్డప్ ఇస్తున్నారు ఇన్ఛార్జ్ వాళ్ళకు మోడల్స్ ఇన్చార్జ్ ఎందుకు మమ్మల్ని పాటించు ఇయర్ తాళం చేసే సినిమా ఏ కాదు పాడు కాదు అది ఎందుకే వర్కర్స్ అండి మాతో పని మీరు આરાધ ભાઈ પોડીગર એટલે એમને આતોન વાતાડકુને આ સિમલુ દી એરે નુ દિયા કરવા વાળો કંડીશન ગોપુર <cam Around streaming> <com> <speaking> ಅರೆ ನೀಲ್ ಹೋದ್ರೆ ಕೊಟ್ಟದ್ದು ಇವರು ಇವರು ಏಮನದ್ದು ಏರೇಮ್ ಅರೇ ಚಿನ ನೀವು ಬಂಡಿದೀರ ಬಂಡಿದಿ ಬಂಡಿದ ಅರೇ ನೀ ತು ತಿಂದು ಬಂಡಿದ್ ತಿಳ್ಕೋನ್ ದೂರಂ ಹೋರಾ ಸ್ಟೂಡಿಯೋಲ್ಲ ಹೋದ ದೂರಂ ಸ್ಟೇಟ್ ಇಲ್ಪ వాటి లోపడ పోవద్దని చెప్పు లోపడ వానికి పడతాయని చెప్పు అవన్నీ రిటర్న్ తీసుకోపోమని మొత్తం అన్న పడేయకండి ఆ ఫుడ్ యాజ్ ఇట్ ఈస్ రిటర్న్ తీసుకోండి రిటర్న్ తీసుకోపోమని ఎడికి వెళ్ళి తెచ్చిండు ఏ తమాషా చేస్తున్నావు అను చెప్పింది అనకుండా ఎందుకు మర్యాద ఇచ్చినంత వాళ్ళు దిగమన్నప్పుడు దిగువ నీకేం నొప్పి చూద్దాం అనుకుంటున్నా వీళ్ళందరూ పెట్రోల్ నీకు ఫుడ్ ఏమనకండి ఫుడ్ ఏమనకండి అది ఏ తాళం తీసుకోండి వాడిని తమాషా సంతుడు లే చాలా నాటకాలు వాడు తాళం తీసుకోండి ఏ తాళామీరాను తాళ మీరు తాళా ನಾನು ಹೇಳಿದ್ನಲ್ಲ ಅದು ಏನು ಹೇಳ್ತಿದ್ರು ನೀನು ಅಂತ ಏನು ಅಂತಾ ನಾನು ಬರ್ತೀನಿ ನೀನು ಇಪ್ಪಂದಾ షూಟಿಂಗ್ ಹೋಗ್ತೀಯ ನೀ ಬೈಟ್ ವೆಷನ್ ದೆಸ್ತೆ ಯಾವ గురించి ಅದಕ್ಕಾ ಯಾರು ಗುರುತಾವೆ ಅಲ್ಲಿ ನೀನೇ ನೀನೇ ನೀನು ಇಂಟ್ ಫಂಕ್ಷನ್ ಅದ್್ಲಾ ಪಂಚಾ షూಟಿಂಗ್ ಕಾಲ್ చిన్న బాబు బాగు మాట్లాడాక రే చిన్న ప్రొడ్యూసర్ అక్కడ మాట్లాడదా నువ్వు గమ్ముడు నీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది నువ్వు గమ్మునుడు రే బాబు నువ్వు పనికి నాయనా నాయన ఒక్క ఒక్కరోజు ఏ నువ్వు గమను ప్రొడ్యూసర్ మాట్లాడతాడు నీకు సంబంధం లేని ఇష్యూ అది నువ్వు గమనుడు

వస్తుంది కార్మికుల పెంచడానికి ప్రాబ్లం మా పడేసారు సబ్బు నీకు మాకు రికార్డెడ్గా తొంభై మూడు నుండి మేము ఇక్కడే ఉన్నాం